పవన్ కు తీవ్ర అస్వస్థత, టెన్షన్లో నాయకులు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలియడానికి మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల శ్రీవారి లడ్డూలు తయారు చేయడానికి కల్తీ నెయ్యి ఉపయోగించారని వెలుగు చూసిన తర్వాత ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దీక్ష విరమించడానికి కాలినడకన తిరుమలకు బయలుదేరారు. మంగళవారం సాయంత్రం అలిపిరి మెట్ల దగ్గర ప్రత్యేక పూజలు చేసిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తరువాత అలిపిరి మెట్ల మార్గంలో కాలినడకన తిరుమలకు బయలుదేరారు. పవన్ కళ్యాణ్ వెంట ఆయన ప్రత్యేక సెక్యూరిటీ సిబ్బంది, తిరుమల రెవెన్యూ అధికారులు, టీటీడీ అధికారులు, అటవీశాఖ అధికారులు నడక మార్గంలో తిరుమలకు బయలుదేరారు. మార్గ మధ్యలో నరసింహస్వామి దేవాలయం వరకు పవన్ కళ్యాణ్ సాఫీగానే చేరుకున్నారు. ఆ తర్వాత కొంత దూరం వెళ్లిన పవన్ కళ్యాణ్ మోకాళ్ల నొప్పితో చాలా ఇబ్బందికి గురయ్యారు. విపరీతమైన మోకాళ్ల నొప్పి రావడంతో మెట్లపైన పవన్ కళ్యాణ్ విశ్రాంతి తీసుకున్నారు. ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన రోజే తాను అలిపిరి మెట్ల మార్గం నుండి కాలినడక మార్గంలో తిరుమల వెళ్ళి దీక్ష అయితే గనుక విరమణ చేస్తానని పవన్ కళ్యాణ్ ప్రకటించారు. అలిపిరి నుండి మెట్ల మార్గాన తిరుమల వెళ్తున్న పవన్ కళ్యాణ్ మోకాళ్ళ నొప్పులతో చాలా వరకు ఇబ్బంది పడినా దీక్షకు భంగం కలగకూడదని కొంతసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత మళ్లీ కాలినడకన తిరుమలకు బయలుదేరారు. ఈ విషయం తెలుసుకున్న స్విమ్స్కి చెందిన ఫిజియోథెరపిస్ట్, కొందరు వైద్యులు పవన్ కళ్యాణ్కు చికిత్స అందించడానికి తిరుమల బయలుదేరి వెళ్లారు. మంగళవారం రాత్రి తిరుమల చేరుకున్న తర్వాత విశ్రాంతి తీసుకుంటున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బుధవారం ఉదయం తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు. ఇక శ్రీవారి దర్శనానంతరం పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష అయితే విరమిస్తారు. బుధవారం మధ్యాహ్నం వరకు తిరుమలలోనే ఉంటున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బుధవారం సాయంత్రం తిరుపతికి చేరుకుని జ్యోతిరావు పూలే సర్కిల్లో ఏర్పాటు చేసిన వారాహి సభలో ప్రసంగించనున్నారు. తిరుమల శ్రీవారి లడ్డూలు తయారీ కోసం కల్తీ నెయ్యి ఉపయోగించారని వెలుగు చూసిన సందర్భంగా పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏం మాట్లాడతారో అని అందరూ ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు.